హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana stories world. Story చదివే ముందు ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. Romance killer episode seventy seven. Suha నీరసంగా వెళ్ళి లేచి ఫ్రెష్ అయి కిందికి వెళ్ళేసరికి శ్యామ భైరవ్ అప్పుడే లోపలికి వస్తూ ఉంటారు. వాళ్ళ షాపింగ్ కంప్లీట్ చేసి. పాపం బుడ్డోడు ఎన్ని షాపులు తిరిగాడో. శ్యామ భుజం పైన అలసిపోయి పడుకొని కనిపించగానే అరెరే పడుకున్నాడా శ్యామ అని శ్యామ దగ్గర నుండి కొడుకుని తీసుకొని ఎత్తుకుంది సుహ. లేదక్కా, ఇప్పుడు కారులో పడుకున్నాడు. సార్ గారు బయటికి వెళ్తే అసలు నిద్రపోతాడా? అన్నీ చూస్తూ ఉంటాడు కదా. ఇంతకుముందే ఒక ఫైవ్ మినిట్స్ ముందు పడుకున్నాడు. అన్నీ చక్కగా తిరిగి ఎంజాయ్ చేశాడు కదా. లేస్తే కొన్ని పాలు పట్టించక్కా అని చెప్పింది శ్యామ. అలాగే, నేను వీటిని పడుకోబెట్టి వస్తాను, భోజనం వడ్డిస్తాను రండి ఇద్దరికి అని అడిగింది సుహ. లేదక్కా, మేము బయటే తినేసాం. బాబుకి కూడా ఫుడ్ తినిపించేశాను. ఇక ఫుడ్ అవసరం లేదు బాబుకి, పాలు మాత్రం పట్టించక్క అని చెప్పింది శ్యామ. అలాగే శ్యామ అని సుహ పైకి వెళ్తూ ఉంటే, ఇదిగో బాబు కోసం మన కోసం షాపింగ్ చేశానక్క, అదిగో బాబు కోసం బొమ్మలు కూడా వస్తున్నాయి, ఇంకా ఇదిగో హాల్లోనే పెట్టేస్తున్నాను, రేపు మార్నింగ్ చూద్దాము, నిద్ర వస్తుందక్క అని శ్యామ బెడ్రూమ్లోకి వెళ్ళింది. భైరవ్ ఒకసారి బయటికి వెళ్ళి సెక్యూరిటీతో కాసేపు మాట్లాడి సెక్యూరిటీ అంతా బాగుందా లేదా అని అంతా చెక్ చేసి కాసేపు ల్యాప్టాప్లో వర్క్ చేసుకొని ఆ తర్వాత లోపలికి వచ్చాడు. భైరవ్ లోపలికి వచ్చేసరికి శ్యామ ఫ్రెష్ అయి పడుకొని కనిపించడంతో, ఏంటే ఇంత త్వరగా పడుకున్నావు, నాకేం లేదా అని అడిగాడు భైరవ్ ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్తూ. ఏంటి ఉండేది, ఇప్పటికే తిరిగి తిరిగి అలసిపోయాను, పడుకుంటున్నాను నేను, నన్ను నిద్ర లేపకు, ఫుల్గా నిద్ర వస్తుంది నాకు అని బ్లాంకెట్ కప్పుకొని మరీ పడుకుంది శ్యామ. ఆమె మాటలు విని నవ్వుకొని భైరవ్ ఫ్రెష్ అయి వచ్చి శ్యామని ఏమనకుండా ఆమెని గట్టిగా హత్తుకొని పడుకున్నాడు. కొడుకుని ఎత్తుకొని పైకి వెళ్ళేసరికి అప్పుడే విశ్వ కూడా ఫ్రెష్ అయ్యి వచ్చాడు. ఏంటి బేబీ ఇప్పుడే పడుకున్నాడా వీడు అని భార్య చేతిలో నుండి కొడుకుని ఎత్తుకున్నాడు విశ్వ. హా, ఊరంతా తిరిగాడు కదా, ఇదిగో కార్లో వచ్చే అప్పుడు పడుకున్నాడంట అని చెప్పి బాబు కోసం చక్కగా బీట్ బెడ్ నీట్గా సర్దేసి వాడిని బెడ్ మధ్యలో పడుకోబెట్టేసి, మనకు ఫుడ్ తీసుకొస్తాను కిల్లర్, ఆకలి అవుతుంది చాలా నాకు అని అంది సుహ.
అలాగే బేబీ అని విశ్వ చెప్పడంతో బాబు జాగ్రత్త అని చెప్పి సుహా కిందికి వెళ్ళి విశ్వ కోసం తన కోసం ఫుడ్ పైకి తీసుకొచ్చి తను తింటూ విశ్వాకి తినిపించేసింది. ఇక భోజనం చేసిన తర్వాత కొన్ని ఫోన్ కాల్స్ మాట్లాడాలి అని విశ్వ మొబైల్ తీసుకొని బాల్కనీలోకి వెళ్ళడంతో బాబుని జాగ్రత్తగా అడ్జస్ట్ చేసి వాడి చుట్టూ పిల్లోస్ పెట్టి సుహా కూడా బాల్కనీలోకి వెళ్ళింది. విశ్వ ఫోన్ మాట్లాడుతూ ఉంటే సుహా వెళ్ళి అతడిని వెనక నుండి హత్తుకోవడంతో విశ్వ ఆమె చేతులపై అతడి చేతులు వేసి ఫోన్ కంటిన్యూ చేశాడు. చాలాసేపు ఇద్దరు నిలబడడంతో విశ్వ వెళ్ళి అక్కడే ఉన్న సోఫాలో కూర్చొని సుహాని అతడి ఒడిలో పడుకోబెట్టుకొని ఆమె చేతి వేళ్ళు లాగుతూ గంటసేపు అతడి ఫోన్ కాల్స్ అన్నీ కంటిన్యూ చేశాడు. అతడి ఫోన్ కాల్స్ అన్నీ కంప్లీట్ అయ్యాక అప్పుడు సుహాని చూస్తూ, ఏంట్రా నిద్ర రావడం లేదా, ఇక్కడికి వచ్చావు నీ కొడుకుని వదిలేసి అని అడిగాడు విశ్వ. ఊహు రావట్లేదు అందుకే వచ్చాను, కానీ ఇక్కడికి వస్తే నువ్వేమో నన్ను పట్టించుకోకుండా ఫోన్ మాట్లాడుకుంటున్నావు కదా అని అంది సుహ. పట్టించుకుంటే ఏమో వదిలే కిల్లర్ అని బెడ్రూమ్ టాప్ లేచిపోయేలా అరుస్తావు, ఇప్పుడు ఇప్పుడేమో ఇలా అంటున్నావా? ఇప్పటి వరకు అరిచి గోల చేసింది ఎవరు నీ కొడుకు లేనప్పుడు అని విశ్వ నవ్వడంతో సిగ్గులేదు కిల్లర్ నీకు అని అతడి భుజంపై తలవాల్చి నవ్వుతుంది సుహ సిగ్గుగా. అరే నువ్వు చేసిందే చెప్పాను కదా బేబీ నేను అని విశ్వ ఇంకా సుహాని ఉడికిస్తూ ఉంటే ఛీ సిగ్గులేదు కిల్లర్ నీకు అని అతడి భుజంపై తలవాల్చి ఉంది సుహ. ఇక ఆ వెన్నెల వెలుగులో భార్యని గట్టిగా కౌగిలించుకొని ఆమె భుజం మీద తలపెట్టి ఆ చీకటిని, ఆకాశంలో మెరుస్తున్న చంద్రుడిని, నక్షత్రాలని చూస్తూ టైంపాస్ చేస్తూ ఉంటాడు విశ్వ అతడి ఫోన్ పక్కన పెట్టి. సుహా కూడా విశ్వ చేతి వేళ్లతో ఆడుతూ అక్కడ చల్లగాలి వీస్తూ ఉంటే కాసేపు అంతా మర్చిపోయి భర్త కౌగిలిలో హాయిగా ఒదిగిపోయింది. అలా గంటసేపు ఇద్దరు వాళ్ళకి గుర్తొచ్చిన ముచ్చట్లన్నీ చెప్పుకుంటూ లేకపోతే ఆ మూమెంట్ని ఫీల్ అవుతూ ఉన్నారు. అలా విశ్వ ఆమెతో ముచ్చట్లు చెబుతూ ఉండగానే అతడిని ఎవరో చూస్తున్నారు అనిపించి వెంటనే సుహాని అతడి ఒళ్ళో నుండి పైకి లేపి, బేబీ చాలా టైం అవుతుంది ఇప్పటికే, వెళ్ళి పడుకోరా, వాడు లేస్తే మళ్ళీ నీకు నిద్ర ఉండదు, నైట్ అంతా ఇద్దరు తల్లి కొడుకులు లేచి కూర్చోవాలి, వెళ్ళి నువ్వు పడుకోపో, నాకు ఒక అర్జెంట్ కాల్ ఉంది, నువ్వు వెళ్ళు, నేను మాట్లాడేసి వస్తాను అని సుహాని త్వరగా రూమ్లోకి పంపించేశాడు విశ్వ. ఓయ్ ఇప్పుడైనా కాసేపు మాట్లాడొచ్చు కదా, నాకు నిద్ర రావట్లేదు, నాకు నీతో కాసేపు మాట్లాడాలి అని ఉండాలి అని ఉంది అని సుహా వెళ్లకుండా అతడిని హత్తుకుంటూ ఉంటే, ప్లీజ్ చెప్పిన మాట విను బేబీ, అర్జెంట్ కాల్, ఇంత నైట్ అంటున్నాను అంటే అర్థం చేసుకోరా.
అని విశ్వ కాస్త కన్విన్స్ చేయడంతో సరేలే నీకెప్పుడు పనినే ఇంపార్టెంట్ కదా నాకన్నా అని బుంగమూతి పెట్టుకొని సుహా వెళ్ళి కొడుకు పక్కన నిద్రపోయింది. వెంటనే విశ్వ కింద ఉన్న సెక్యూరిటీకి కాల్ చేసి ఒకసారి ఇంటి చుట్టూ చెక్ చేయండి, ఎవరో మన ఇంటిని అలాగే నన్ను అబ్జర్వ్ చేస్తున్నారు అనిపిస్తుంది, ఒక అంగుళం కూడా వదలొద్దు, ఇంటి చుట్టూ అలాగే ఇంటి లోపల ఇంటి చుట్టూ గార్డెన్లో కూడా అని విశ్వ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వగానే సెక్యూరిటీ అంతా కూడా అలర్ట్ అయ్యారు. అలాగే కొత్త సెక్యూరిటీ కూడా బయట నుండి వచ్చి విశ్వ ఇంటి చుట్టూ అలాగే అతడి ఇంటికి దూరంగా ఉన్న ప్రాంతాలు కూడా పరిశీలించడం, అలాగే ఇంట్లో ప్రతి అంగుళం ప్రతి రూమ్ కూడా వెతుకుతూ ఉన్నారు. సెక్యూరిటీ వెతుకుతూ ఉంటేనే భైరవ్కి కూడా మెలకువ వచ్చి శ్యామాని ఒకసారి చూసి బయటికి వచ్చేసరికి సెక్యూరిటీ అంతా ఇంట్లో వెతుకుతూ కనిపించేసరికి ఏమైంది అని అడిగాడు భైరవ్. విశ్వాబాయ్ ఇల్లంతా చెక్ చేయమని చెప్పారు సార్, అందుకే మన సెక్యూరిటీ అంతా చెక్ చేస్తున్నారు అనగానే భైరవ్ వెంటనే విశ్వాకి కాల్ చేస్తూ బయటికి నడిచాడు. ఆల్రెడీ బాల్కనీలో నుండి సెక్యూరిటీ అంతా చెక్ చేస్తూ ఉంటే చూస్తూనే ఉన్నాడు విశ్వ. భైరవ్ కాల్ వెంటనే లిఫ్ట్ చేసి హా చెప్పు భైరవ్, లేచావా నువ్వు కూడా అని అడిగాడు. హా బాయ్, ఈ సెక్యూరిటీ గోలతో మెలకువ వచ్చేసింది, అయినా నేను ఇంకా పడుకోలేదు, ఏంటి బాయ్ మీకెందుకు అనుమానం వచ్చింది అని అడిగాడు భైరవ్. తెలియట్లేదు భైరవ్, నేను మీ బాబీ ఇప్పటి వరకు బాల్కనీలోనే ఉన్నాము, కూర్చున్నాం ఇక్కడ, ఎవరో మమ్మల్ని చూస్తున్నట్టు అబ్జర్వ్ చేస్తున్నట్టు అనిపించింది నాకు, అందుకే చెక్ చేయమని చెప్పాను. ఒకవేళ వచ్చిన వాడెవడైనా ఇప్పుడు కాకపోయినా తర్వాతైనా దొరుకుతాడు కదా, మనకే తెలియకుండా మన ఇంట్లో కూడా ఉండొచ్చు కదా. ఇంతకుముందు ఒక్కసారి ఇంట్లో వాళ్ళని నమ్మితేనే ఎలా మోసపోయామో గుర్తుంది కదా నీకు, ఇప్పటి వరకు కోలుకోలేకపోయాము మనం. మళ్ళీ అదే ఛాన్స్ నేను ఎవరికి ఇవ్వాలి అని అనుకోవడం లేదు, అందుకే ఇంట్లో కూడా చెక్ చేయమని చెప్పాను, మన వాళ్ళు చెక్ చేస్తున్నారు భైరవ్ అని చెప్పాడు విశ్వ. నేను కూడా చెక్ చేస్తాను బాయ్, మీరు బాబును బాబీని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి భైరవ్ కూడా సీసీ కెమెరాస్ అన్నీ చెక్ చేస్తూ ఉంటాడు. అలా ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా సెక్యూరిటీకి అలాగే భైరవ్కి ఏమీ దొరకదు. కానీ ఒక కార్ మాత్రం నాలుగు సార్లు వాళ్ళ ఇంటి చుట్టే తిరగడం గమనించిన భైరవ్ వెంటనే ఆ ఫుటేజ్ విశ్వాకి పంపించి, ఈ కారు మాత్రం ఏదో అనుమానంగా కనిపిస్తుంది బాయ్, మన ఇంటి చుట్టే తిరిగినట్టు మనల్ని అబ్జర్వ్ చేసినట్టు అనిపిస్తుంది, కానీ వాడెవడో చాలా తెలివైన వాడు ఉన్నట్టున్నాడు, పైగా కార్కి నెంబర్ ప్లేట్ కూడా లేకుండా మేనేజ్ చేశాడు. ఈ కార్ ఎవరిదో రేపటి వరకు కనుక్కొని మీకు చెప్తాను బాయ్ అని అన్నాడు భైరవ్.
ఆల్రెడీ వాడు మీద మనకు అనుమానం వచ్చిందని వాడికి తెలిసే ఉంటుందిలే భైరవ్. వాడు ఇంకా ఇక్కడ ఉండడులే. వాడి సంగతి రేపు తెలుసుకుందాం. సెక్యూరిటీని జాగ్రత్తగా ఉండమని చెప్పు. మనకి తెలియకుండా ఒక్క పురుగు కూడా లోపలికి రాకూడదు, ఎవరు బయటికి వెళ్ళకూడదు. పని వాళ్ళని కూడా డైలీ చెక్ చేయమని చెప్పండి. చెక్ చేస్తూ ఉండండి. ఎవరు ఎలాంటి వాళ్ళు నమ్మేలాగా లేదు కదా. ప్రతి ఒక్కరిని ఖచ్చితంగా ఇంట్లోకి వచ్చే ముందు, బయటికి వెళ్ళేటప్పుడు చెక్ చేయమని, అలాగే సెక్యూరిటీని జాగ్రత్తగా ఉండమని చెప్పు భైరవ్. కాస్త స్ట్రిక్ట్గా ఉండమని చెప్పు సెక్యూరిటీని. ఇంకా వేరే వాళ్ళని పిలిపించినా మంచిదే, సరేనా? మళ్ళీ ఒకసారి మన ఫ్యామిలీలో ఏదైనా గందరగోళం జరగడం నాకు ఇష్టం లేదు. అలాగే ఎవరికి ఏం జరగడం కూడా ఇష్టం లేదు. వాడెవడో రేపు తేల్చుకుందాం. ఇక నువ్వు కూడా వచ్చి పడుకో. సెక్యూరిటీ అయితే గట్టిగా చెప్పు భైరవ్ అని చెప్పాడు విశ్వ. అలాగే బాయ్, నేను చూసుకుంటాను కదా. మీరు ఇదంతా మిగతాదంతా నేను చూసుకుంటాను, మీరు వెళ్ళి పడుకోండి అని చెప్పి భైరవ్ సెక్యూరిటీతో కాసేపు మాట్లాడి ఇంటి చుట్టూ ఇంకా సెక్యూరిటీని పెట్టి సీసీ కెమెరాస్ కూడా ఇంకా వేరే చోట్ల కూడా పెట్టేసి అంతా ఓకే అనుకున్నాక భైరవ్ కూడా వెళ్ళి నిద్రపోయాడు. రోజు ఉదయాన్నే లేచే విశ్వ ఇంకా భైరవ్ ఇద్దరు నిద్ర లేవకపోవడంతో శ్యామ హాల్లో కూర్చొని ఉంది. బాబు ఎప్పుడెప్పుడు వస్తాడు వాడిని ఆడిపిద్దామని. ఇక విశ్వ కూడా లేవకపోవడంతో అతడిని నిద్ర లేపడం ఇష్టం లేక సుహ బాబుని కిందికి తీసుకురావడంతో బాబుని శ్యామ తీసేసుకొని, ఏంటి నాన్న ఇవాళ ఇంత లేటుగా లేచావా? నీకోసమే చూస్తున్నాను నేను. ఆమ్ తింటావా? నీకోసం ముగ్గు చేశాను నేను అని బాబుని ఎత్తుకొని కిచెన్లోకి తీసుకెళ్తుంది శ్యామ. వాళ్ళ డాడీ ఇంకా నిద్ర లేవలేదు శ్యామ, అందుకే వాళ్ళ డాడీని లేపాలి అని వాడు విశ్వ ప్రయత్నాలు చేశాడు. కానీ కిల్లర్ ఎందుకో మరి నిద్ర లేవలేదు, అందుకే వీడిని తీసుకొని కిందికి వచ్చాను అని చెప్పింది సుహ. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel Gana story's world. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.